ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం. ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ఈరోజు నీ కొరకు దేవుని మాట. ప్రియ సహోదరి సహోదరులారా, సహాయకులు లేకుండా, సహాయం లేకుండా ఏ వ్యక్తి జీవించలేడు. అవసరతలో అక్కరలో సహాయం కొరకు ఆశతో ఎవరి దగ్గరికైనా వెళ్తారు. సహాయం అందరికీ అందదు. నిరాశ పడుతున్నారా? ఒంటరితనంతో ఆదరించేవారు లేక బాధపడుతున్నారా? వేదనకరమైన పరిస్థితుల్లో నా ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది, నేను ఈ సమస్య నుండి ఎప్పుడు బయటపడతాను అని ఎదురు చూస్తున్నారా? లేదా మీ పిల్లల కోసం బాధపడుతున్నారా? మనుషుల సహాయం కొన్ని విషయంలో కొంతకాలమే జరుగుతుంది, అందుతుంది, కానీ ఎల్లవేళలా అందదు. నువ్వు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, సహాయం నీ దగ్గరికే పంపిస్తానన్న దేవుడు మనకున్నాడు. సంఖ్యాకాండం పదకొండు అధ్యాయం మీరు చూస్తే పదకొండో అధ్యాయంలో మాంసాపేక్షతో ఇశ్రాయేలీలు ఏడిస్తే మోషే కోపం వచ్చి, ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసం నాకు ఎక్కడి నుండి వస్తుంది? వారు నన్ను చూచి ఏడ్చుచు తింటకు మాకు మాంసం అని అడుగుతున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వల్ల కాదు, అది నేను భరించలేను, భారం నన్ను చంపు దేవా అంటాడు. ఈ జనులందరికీ సర్వజనులను గర్భంలో నేనే ధరించానా, నేనే కంటానా కన్నానా? వీరికి ప్ర ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశానికి నీ రొమ్మున ఎత్తుకొని తీసుకోమని చెప్తున్నావు అని దేవుడితోటి ప్రశ్నిస్తాడు కోపంగా. నా వల్ల కాదు, నేను భరించలేనని మనం కూడా అనేకసార్లు అంటూ ఉంటాం. కానీ దేవుడు అంటాడు, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు ఆరు లక్షల పాదజార్లు చార్లు స్త్రీలు పిల్లలు కాకుండా దేవుడు లెక్క కూడా చెప్పేస్తున్నాడు. వారు ఒక నెల దినములు తినుటకు వారికి మాంసం ఇచ్చేదనని దేవుడు మాట్లాడుతుంటే మోషే అంటాడు, వారు తృప్తిగా తిన్నట్లు వారి నిమిత్తము గొర్రెలు పశువులను చంపవలెనా? వారు తృప్తిగా తిన్నట్లు సముద్ర చేపలన్నీ వారి నిమిత్తం కూర్చవలెనా అని అంటుంటాడు. నా మాట నీ ఎడల నెరవేరలో లేదు ఇప్పుడు చూడు అని దేవుడు అంటాడు. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో చూస్తే యెహోవా సన్నిధికి ఒక సన్నిధి నుండి గాలి వచ్చి బయలుదేరి సముద్రాన్ని పూరేళ్లను రప్పించి పడవి చేస్తే ఆ దినమంతా ఆ రాత్రి అంతా మరుసటి దినమంతా వారు పూరేళ్లను కూర్చుకుంటూ ఉన్నారు. మన దేవుడు సృష్టికర్త అండి. వీళ్ళు వెళ్ళి పూరేలను పట్టుకుని రాలేదు, కానీ అవే వచ్చి వీళ్ళ దగ్గర వారే వాళ్ళే. అంటే మన దేవుడు మన దగ్గరికే సహాయాన్ని అందించగలడు. నాకు సహాయం దేవుని వద్దండే వస్తుందని దావీదులాగా మనం పలకగలగాలి. ఆయన నమ్మాలి. నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తాం. చూడండి, మనం క్యాబ్ మాట్లాడుకుంటాం. ఆ క్యాబ్ డ్రైవర్కి లైసెన్స్ ఉందా, వాడు మంచిగా డ్రైవ్ చేస్తారా అని చూడం, కానీ ఎక్కి కూర్చుంటాం. ఆ క్యాబ్ డ్రైవర్ని నమ్మినంత దేవుణ్ణి నమ్మలేకపోతున్నాం మనం. అది ఎంత బాధాకరమైన విషయం. ఆయన శక్తి ప్రభావం ఎటువంటి పరిస్థితినైనా మార్చగలదని, ఆయన నిన్ను పూర్ణ శాంతి గలదానిగా కాపాడుతాడని. ప్రస్తుత లోకంలో చాలా ఆకర్షణలు అపవాది పడేస్తా ఉన్నాడు. వాడు మన దగ్గర చెవి దగ్గర వచ్చి ఏదో ఒకటి చెప్తా ఉంటాడు. అంటే ఏం చేస్తావు ఇప్పుడు, ఈ ప్రాబ్లం నీ వల్ల కాదు, నువ్వేం నువ్వేం పనికిరావు, అట్లా అన్నీ చెప్తా ఉంటాడు. వాడు ఏదో ఒక ఊరిలో ఉచ్చులో బిగిస్తూ ఉంటాడు, ఏదో ఒక ఎరవేసి పట్టుకుంటూ ఉంటాడు. అనవసరమైన ఆడంబరాలకు పోయి ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఆ లోన్లు వాటిలో వీటిలో ఉచ్చులో ఇరుక్కోవాలని శత్రువు ప్లాన్ ఉంటుంది. మనం అలాంటి బరువులు మన మీద వేసుకోకూడదు. మనం ఎంత తేలిగ్గా ఉంటే అంత భక్తిలో జీవించగలుగుతాం. నాకన్నీ తెలుసు అనుకోవద్దు. నీ సొంత బుద్ధి నువ్వు ఆధారం చేసుకున్నావంటే నువ్వు ఇరుక్కుని పడతావు. నేనేమీ చేయలేను ప్రభా, నువ్వే సమస్తం చేయగలవు. నా ప్రాణాత్మ దేహాన్ని నీకు అప్పగిస్తున్నాను. ఉదయకాలం లేచి మనం మన సమయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. దినమంతా మొదటి మొదటి సమయం దేవునికి ఇచ్చేయాలి. మన ఇరవై నాలుగు గంటలు రెండున్నర గంటలు దేవునికి ఇచ్చామంటే దేవుడు ఆ దినమంతా నిన్ను జ్ఞానం, తెలివి, వివేచనిచ్చి నువ్వు ఎక్కడ ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఏమి చేయాలో అన్నీ ఆయనే నడిపిస్తూ ఉంటాడు. నీకు అధిక నువ్వు ఆయన అధికారానికి ఒప్పుకోవాలా, అప్పగి అప్పగించుకోవాలా. నా ప్రాబ్లమ్స్ నేనే సాల్వ్ చేసుకుంటా అనుకోవద్దు. నీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి దేవునికి అప్పచెప్పాలి. క్రైస్తవుడు నిత్యము సుఖంగా ఉన్నట్లు, ధనగంతులు కలిగినట్లు ఆయన ఆశీర్వాదం నీ మీద ఉన్నప్పుడు నీ ప్రతి అవసరత అక్కర అదే దానంతట అదే తీరిపోతుంది. ఆయన్ని చేపట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. నువ్వు కోరుకునవలసిన సహాయాన్ని ఆయన అందిస్తూ ఉంటాడు. నువ్వు కోరుకున్న రేవుకు నడిపిస్తాడు. నీకేమైనా లేకపోతే ఆయన క్రియేట్ చేయగలడు. నీ వద్దకు సమస్తమును తీసుకురాగలడు. ఆయన సమస్యలన్నింటిలోనే నీకు అన్నీ చేయగలడని నమ్మాలి. నువ్వు శూన్యంలోండి సమస్తం నీ కొరకు సృష్టించిన దేవుడు. నేను రక్తమే ఇచ్చినాను, నీకేమి ఇవ్వకుండా ఉంటాను అని దేవుడు నీతో ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు నీ కొరకు ఇచ్చిన ఈ మాటను పట్టుకుని ఆయన బాహు తక్కువ కాలేదని చెప్తున్నాడు దేవుడు. అవును, ఆయన బాహు దేంట్లోనూ నీకు తక్కువ కాదు. ప్రార్థన. మా విమోచకుడా, మా మార్గాన్ని మీకు అప్పగించుకుంటున్నాం. అన్ని సమయాల్లో నీవు మాత్రమే మాకు చాలిన దేవుడు, మమ్మల్ని రక్షించే దేవుడు.
మేము మాకు మేలు చేసే దేవుడు, నీ కృపను మాకు అనుగ్రహించండి. నీ బిడ్డల తట్టు నువ్వు చూస్తున్నావు ప్రభా. మమ్మల్ని మా యొక్క ప్రతి పరిస్థితిలో నువ్వు చాలిన దేవుడుగా ఉన్నావు. నీ హస్తం మా మీద ఉంచి మా జీవితాన్ని వృద్ధి పొందించండి. నీ హస్తం దేంట్లోనూ తక్కువ కాలేదు ప్రభా. ప్రతిదీ మాకు చేయగలదు ప్రభా. నువ్వు ఎందు శ్రద్ధ కలిగిన హృదయం మాకు ఇవ్వండి. మా అపరాధాలన్నీ క్షమించండి. మా యొక్క విశ్వాసంలో మేము ఈ దినమంతా కాపాడబడ్డానికి తండ్రి భద్రతనివ్వండి. నీ చేయి పట్టుకుని యథార్థమైన మార్గంలో నడిపించండి. మా ప్రవర్తన కాపాడండి. మా జీవితంలో ఎన్నో అవసరమైనవి ఉన్నాయి ప్రభా. మా అవసరతలన్నీ తీర్చే దేవుడు మాకు చాలిన దేవుడుగా ఉన్నావు. ఆశీర్వాద ద్వారాన్ని తెరవండి, అద్భుతాన్ని జరిగించండి. నేటి నుండి మేము అన్ని విషయాల్లో అత్యధికంగా నీ యందు ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఈ మాకు అవసరమైనవన్నీ తండ్రి నీ యొక్క మహిమైశ్వర్యంలో మమ్మల్ని తీరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, నీలోనే బలము శక్తి ఉంది ప్రభా. నీకెవ్వరూ ఎదురు నిలవలేరు ప్రభా. మా సహాయకుడా, నేడు నీవు మాకు సహాయం చేయడానికి సర్వశక్తుడివై ఉన్నావు ప్రభా. మా కన్నులు నీ వైపు మాత్రమే చూస్తున్నాయి. మా పక్షాన పోరాడడానికి, సహాయాన్ని అందించడానికి, విమోచించడానికి నీ నడిపింపు, నీ కృప దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.